ఇది పట్టు. చిన్నగా సార్, ఈ బాగుందా?
Thank you. Fine.
మంచిగా.
Visharadan Maharaj గారని BC S C S T J A C అంటే live B C S C S T J A C joint action committee రాష్ట్ర కన్వీనర్ సార్.
Okay sir. Video. Okay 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 okay
ఇట్లా లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రలో భాగంగా వస్తున్న సందర్భంగా విషయం తెలుసుకొని చాలా సంతోషపడి సార్ని కలుద్దాం.
okay thank you sir, thank you.
అదే మీరు డిఎస్పిగా ప్రమోట్ అయ్యారు, congrats చెప్పడము, అట్లనే రెండు మూడు విషయాలు కాస్త మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను సార్.
Yes sir, thank you. ఓకే, కూర్చోండి సార్.
కొందరు అటు ఉండండి, లేదా ఇబ్బంది లేకుండా. ఇప్పుడు వందల పోలీస్ స్టేషన్లల్లో, వేల పోలీస్ స్టేషన్లల్లో రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాలుగా పోలీస్ స్టేషన్లు ఏర్పడ్డ కాడి నుంచి ఒక బాధితుడు సొక్కా ఉండదు, బట్టలు ఉండదు, సరిగ్గా ఉండదు, భయం భయంగా భయం భయంగా అయా అని వచ్చి నీ దండం పెడతా సారు అని వచ్చి ఆడనో గోడల వంటి గోడల పోయింటి దాక్కొని నిలబడి భయం భయంగా పోలీస్ స్టేషన్కి వస్తాడు. అట్లా భయం భయంగా న్యాయం కోసం వచ్చేవాడు గంభీరంగా రావాలి కదా. న్యాయం కోసం వచ్చినవాడు నిటారుగా నిలబడి సార్ నాకు ఈ న్యాయం చేయండి అని రావాల్సిన వాడే భయపడి వస్తుంది ఏంటి? ఆ భయం భయంగా వచ్చిన వాడిని మీలాంటి వాళ్ళు మరింత ప్రేమించి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి వీలుంటే ఛాయ్ ఇచ్చి నీ బాధ ఏందని కనుక్కొని అతనికి ఒక మంచి ఒక స్నేహ వాతావరణంలో అతను న్యాయం చేసే పోలీస్ స్టేషన్ల వాతావరణాన్ని మనం పెంచలేమా?
డెఫినెట్లీ మీరు అనుకున్నదే ఇప్పుడు ఉంది. కంపల్సరీ రిఫార్మ్స్ చాలా వచ్చినాయి.
ఏమో అది మీ దగ్గర లాంటి వాళ్ళ దగ్గర.
ప్రజెంట్ సినారియో అంతా డిఫరెంట్గా ఉంది సార్. కంపల్సరీ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు ఫ్రీగా వచ్చి వాళ్ళు ఫ్రీగా వచ్చి వాళ్ళు చెప్పుకునే స్టేజ్లో పోలీస్ స్టేషన్ అన్నీ ఉన్నాయి. ఏ ప్రాబ్లం ఉన్నా మీడియేటర్ సిస్టమ్ లేకుండా డైరెక్ట్ వచ్చి వాళ్ళే అప్రోచ్ అయ్యే ప్రొసీజర్ ఇప్పుడు ఫాలో అవుతున్నాం. అంతా మొత్తం స్టేట్ వైడ్ కూడా అదే ఉంది. ప్రజెంట్ ఏ మీడియేటర్లు వచ్చి పోలీసులను అప్రోచ్ చేయడం అట్లాంటి ఇప్పుడు లేదు. ప్రజెంట్ సినారియోలో అవన్నీ ఏం లేదు.
అవును సార్,
డైరెక్ట్ ఒక నార్మల్ పిటిషనర్ కూడా డైరెక్ట్ వచ్చి పిటిషన్ ఇవ్వగలుగుతున్నారు. ఎవరికైనా ఇవ్వగలుగుతున్నారు. ఎస్హెచ్ఓకి ఇస్తున్నారు, మా హైయర్ ఆఫీషియల్స్ కూడా ఇవ్వగలుగుతున్నారు.
అవును,
డైరెక్ట్ అప్రోచ్ సిస్టమ్ అనేది ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. అది
ఓకే. అంటే మీరన్నది ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి స్నేహ పోలీసు, ఫ్రెండ్లీ పోలీసు అనేది ఉన్నది ఉన్నది కానీ మనం ప్రాక్టికల్గా మీలాంటి సహృదయం ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నది.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది చాలా పబ్లిక్కి చాలా దగ్గర అయింది.
కానీ జనరల్గా అనేక పోలీస్ స్టేషన్లల్లో బాధితుడు వచ్చి నాలా కూర్చోగలడా?
కూ నేననేది అది సార్, ఒక బాధితుడు వచ్చి ఎందుకు కూర్చోకూడదు?
డెఫినెట్లీ కూర్చోవచ్చు. అంటే అవునవునవును,
ఆరోపణే కదా, మీకేం ప్రూవ్ కాలే కదా.
డెఫినెట్లీ డెఫినెట్,
ఆరోపణలతో ప్రత్యాపార ఆరోపణలతో వస్తాడు కానీ నీ కోర్టుకు పోయినా కదా వాడు దొంగ ద్వారా తేలాల్సింది.
అవునవును, అంతే, అవునవును, కోర్టు will decide.
సరే, కొన్ని కొన్ని విషయాలు మీ దగ్గర తేలుతాయి, కానీ ఒక బాధితుడు వచ్చి మీ దగ్గర కూర్చోవాలి కదా సార్.
అవును, విక్టిమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్
ఎందుకు నిలబడాలి, ఎందుకు నిలబడాలి, ఎందుకు భయపడాలి, చెమటలు ఎందుకు కక్కుకోవాలి, అయా నీ బాంచని కాలు మోగుతాని ఎందుకు అనాలి? అట్లాంటి పోలీస్ స్టేషన్లు కూడా ఉన్నాయి కదా. మీలాంటి సహృదయం ఉన్న మరి డిఎస్పీగా ప్రమోట్ అవుతారని మీరు ఎంతో వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉంటేనే అది బాగా జరిగి ఉంటుంది. కాబట్టి మీలాంటి వాళ్ళ ద్వారానే ఈ రిఫార్మ్ జరగాలి. పోలీస్ స్టేషన్ బాధితుడు వచ్చి గంభీరంగా ఆత్మగౌరవంతో కూర్చోవాలి.
అంతే,
ఆ కూర్చునే వాతావరణం మీరెందుకు మోడల్ చేయకూడదు? అనేక పోలీస్ స్టేషన్ మోడల్ అయి కూర్చున్నాయి.
డెఫినెట్, అవును,
నిర్మాణాలు, భౌతిక నిర్మాణం, చెట్లు పెంచిండు ఎస్ఐ, మంచిగా పోలీస్ స్టేషన్ నిర్మాణం చేసిండు, తయారు చేసిండు అన్న మోడల్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. కానీ ట్రీట్మెంట్లో మోడల్ కావాలి,
లేదు, హండ్రెడ్ పర్సెంట్ రిఫార్మ్స్ అనేది అవే పబ్లిక్లో అనేది
ట్రీట్మెంట్లో మోడల్ కావాలి. ఒక బాధితుడు కుర్చీలో కూర్చోవడం నేరమైద్దా? కాదు కదా.
హండ్రెడ్ పర్సెంట్ విక్టిమ్ కోసమే కదా ఇక.
విక్టిమ్ కూర్చోవాలి. ఆ విక్టిమ్ వచ్చి మన దగ్గర ఎదురుగా కూర్చొని, సార్ నా సమస్య ఇది అని మీకు ఒక కాగితం ఇచ్చి పోయే వాతావరణాన్ని మీరు సృష్టించాలని మేము కోరుకుంటున్నాం సార్.
Sure sure hundred percent sure.
ఎందుకంటే మేము ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళం. ఇప్పుడు ఒక పైరవికారుడు, ఒక పెద్ద అగ్రవర్ణం ఆయన వస్తాడు సార్, రెడ్డి గారు పటేలు వస్తాడు, వచ్చి పంచగట్టుకుంటాడు, వస్తాడు, కూర్చుంటాడు, పని చేసుకుంటాడు, గంభీరంగా పోతాడు.
అవును అవును,
కానీ మా వర్గాలు అట్లా రావే. మేము ఆడ నిలబడతాం కాసేపు, గోడ కాడ నిలబడతాం కాసేపు, గేటు కాడ నిలబడతాం, లోపల రావడానికి భయం, టెర్రరైజ్ అవుతుంటాం, చివరికి ఈడిపోతాం, అమాతం అవసరం అయితే నీ కాళ్ళ మీద కూడా పడతాడు మావాడు. అట్లాంటి వాతావరణమే లేకుండా సరాసరి మీ సర్వీస్ మొత్తంలో మిమ్మల్ని కోరుకొని, మీరే ఇంత చిన్న వయసులో మంచి పిల్లగాళ్ళలాగా ఉన్నారు, మీరు డిఎస్పీ అయ్యారు, మిమ్మల్ని డీజీపీ దాకా చూస్తాం మేము, మీరు డీజీపీ దాకా చూసే దాకా ఉంది అవకాశం. మరి అట్లాంటి మీరు మీ జీవితకాలంలో బాధితుడిని కుర్చీలోనే మీరు కూర్చోబెట్టాలని మేము కోరుకుంటున్నాం సార్.
డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్
బాధితుడు అయితే మీ ఎదురు కూర్చోవాల్సిందే.
compulsory. వాళ్ళు చెప్పుకోవాలి, వాళ్ళ ఫ్రీగా వాళ్ళు ఏ ప్రాబ్లం ఉందో వాళ్ళు చెప్పుకుంటేనే మనం కూడా సర్వీస్ చేసినట్టు మనం కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది.
అవును, అందుకని బాధితుడు వచ్చి గంభీరంగా ఆత్మగౌరవంతో మీతో ఎదురుగా కూర్చొని తన సమస్యని చెప్పుకొని పోయేటట్టుగా మా సొక్కా లేని జనం ఉన్నారు కదా, మా బీసీ ఎస్సీ ఎస్టీలు పీడితులు, రాజ్యాంగం కూడా పీడితుల పక్షానే కదా సార్.
Hundred percent
ఆ అవకాశం మీ ద్వారా కల్పించాలని మిమ్మల్ని కోరుతున్నా.
sure sure.
మిమ్మల్ని కోరేదానికి కూడా నేను దండం పెట్టట్లే, మళ్ళా కోరుతున్నాను ఇట్లా అడుగుతున్నా.
లేదు లేదు, అవసరం లేదు. షూర్, మాకు కూడా అదే కావాలి. ఇది ఆ స్లేవ్నెస్ అవసరం లేదు ఇప్పుడు, ఫ్రీడమ్ కావాలి, ఫ్రీడమ్ ఫ్రీడమ్
ఎస్, ఎగ్జాక్ట్లీ, ఫ్రీడమ్ కావాలి, భయం లేకుండా తన అసలు భయంలో కూడా తప్పు మాట్లాడతాడు ఒకడు మనోడు ఒక్కోసారి. భయం లేకుండా మంచిగా డిగ్నిఫైడ్గా మీ దగ్గరికి వచ్చి తన బాధని, తన గాథని, వ్యధని అదే కోరుకుంటున్నాం సార్.
అంతే
అంతే మేము కోరుకునేది అది.
అంతే
ఆ రిఫార్మ్స్ మీలాంటి వ్యక్తుల దగ్గర నుంచి రావాలని కోరుకుంటున్నాం. ఇదే రాష్ట్రం అందరికీ మోడల్ కావాలని కోరుకుంటున్నాం.
అంతే అంతే
అంటే మన మిత్రులు చాలామంది మంచి మంచి వాళ్ళు ఉన్నారు ఆఫీసర్స్, వాళ్ళకు కూడా చెప్తున్నాం.
ఉన్నారు అంతే.
పోలీస్ స్టేషన్ల భయానికి చోటు లేదు. న్యాయాన్ని ప్రకటించాలి, న్యాయాన్ని అడగాలి, న్యాయాన్ని పొందిపోవాలి.
అంతే.
అది మేము కోరుతున్నాం. ఈ పెద్ద పెద్దోళ్ళు వస్తారు, వాళ్ళు భయం లేకుండా వస్తారు, బాజాబ్తో పని చేయించుకుంటారు.
అవును. అవును.
కానీ మన వర్గాలు రాలేదు. అందుకని ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలు, బీసీ వర్గాలని మీరు మంచిగా ట్రీట్ చేయాలని కోరుతున్నాం.
డెఫినెట్లీ. డ్యూటీ, ప్రైమరీ డ్యూటీ అది.
Thank you Mahender గారు.
కూర్చోండి కూర్చోండి, టీ తాగుదాం.
సార్ అక్కడ బయట చేద్దాం సార్ ఇక్కడ Sir okay sir.
చేద్దాం, టీ తాగుదాం.
సన్మానాలకు కూడా మేము వ్యతిరేకమే, కానీ మీ గురించి అంత చెప్పారు.
లేదు లేదు నార్మల్.
మూడు ఉద్యోగాలు సార్, టీచర్, ఎస్ఐ గారు అండ్ ఎస్ఐ గారు ఇప్పుడు డిఎస్పి, గ్రూప్ వన్లో డిఎస్పి.
టీచర్ టీచరు మూడు మూడు ఏది పట్టుకోవాలంటే డిఎస్పీ చేయాలి. ఎందుకంటే న్యాయం ఈ పాత్ర ద్వారానే మనకు ప్రజలకు ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి
సర్వీస్ ఎక్కువ ఉంటుంది సార్ ఇటు సైడ్.
అంటారు. కాబట్టి ఎప్పుడు మొన్న రాసిండ్రా?
జస్ట్ forty thirty five.
మన గ్రూప్ వల్ల సార్.
మొన్న గ్రూప్ ఏమైనా కోచింగ్ తీసుకున్నారా?
అంటే కోచింగ్ ఏం తీసుకోలేదు sir, test series sir Hyderabad Ashok నగర్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ దాదాపు లీవ్ ట్వంటీ మంత్స్ ఉన్నారు.
గ్రేట్.
ఈ ఆపర్చునిటీస్ తక్కువ వస్తాయి సార్, వచ్చినప్పుడు మనం బెస్ట్ యూటిలైజ్ చేసుకుంటే మనకి ఇది ఒకటే వెపన్, ఎడ్యుకేషన్, వేరేది ఏం లేదు.
చాలా ఇంకేముంది మనకి. ఓకే, నేను టీ అయితే తాగను వాస్తవానికి, ఏదైనా డికాషన్లు తాగటం ఏదైనా అంటే సరే ఏదైనా ఒక సిప్ చేద్దాం.
చెప్తా
లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రని పెట్టుకున్నాం.
సార్.
లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర.
చెప్పండి, ఏమని చెప్పిందా సార్? తొందరగా
దాంతో రాష్ట్రంలో హాస్పిటల్స్, స్కూల్స్, పోలీస్ స్టేషన్లు.
సార్.
ఎందుకంటే మన బతుకు మూడు చుట్టే కదా.
అంతే అంతే సార్. మెయిన్ ఈ నెసెసిటీస్ రెగ్యులర్ ఉండేది హాస్పిటల్స్, ఎడ్యుకేషన్.
పోలీ ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి పోవాలి, మనకి ఎమోషన్స్ ఎక్కువ కాబట్టి కొట్లాటలకు పోవాలి. ఇన్సైడ్ న్యాచురల్ ఎమోషన్స్ అంటే ఒక సోషియాలజిస్ట్కి మీకు చెప్తున్నా, ఇన్సైడ్ ఎమోషన్స్ సోషలైజ్ కాని వాడికి ఎక్కువ ఉంటాయి.
అవును.
ఎందుకు సోషలైజ్ కాడు అంటే మన వర్గాలన్నీ సమాజంలోకి రాలే, ఎడ్యుకేషన్ లేదు, కల్చర్ లేదు, సివిలైజేషన్ లేదు, సమాజంలో అన్ని వర్గాలలో ప్రధాన స్రవంతిలో కనెక్ట్ కాలే, సోషలైజ్ కాదు.
అవును.
కాబట్టి మన ఇన్బిల్ట్ ఎమోషన్స్ ఉంటాయి కదా సార్, కన్నీళ్ళు కూడా ఒక ఎమోషనే, అది పవర్ ఆఫ్, అది ఒక పవర్.
అవును. డెఫినెట్. అవును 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 అవును.
ఏడుపు ఎమోషనే, దుఃఖం ఎమోషన్, కోపం ఎమోషనే, ఆక్రోశం, ఇవన్నీ ఎమోషన్స్. ఈ ఎమోషన్స్ తోటి మనిషి ఏం చేస్తాడంటే లాజికల్ సొల్యూషన్లో పోడు,
అవును. అది ఆ డిసిజన్ అనేది ఎమోషనల్ ఉన్నప్పుడు కరెక్ట్ డిసిజన్ తీసుకోరు ఎవరైనా అంతే, ఎమోషనల్గా ఉన్నప్పుడు అంతే ఉంటుంది.
తీసుకోడు తీసుకోడు తీసుకోడు. ఆ ఎమోషనల్లోనే ఈ గొడవలు జరుగుతాయి.
అవును.
మంచి ఫంక్షన్లో బో బగార బోధిని కొట్లాడుకుంటారు, ఫంక్షన్ నుంచి మీ దగ్గరికి మళ్ళీ కేసు కొత్తున్నాడు.
వస్తారు, డెఫినెట్లీ వస్తారు, అది అవును.
ఎక్కడన్నా ఇళ్ళల్లో ఫంక్షన్ చేసుకొని కేసుల పాలవుతారు అంటే ఎవడన్నా ఈ మన వర్గాలనే ఉంటాయి.
అదే అండర్స్టాండింగ్ లేక అంతా.
ఆ,
ఓపికలు, పేషెన్స్.
ఫంక్షన్ చేసుకున్న ఇంటి కాడి నుంచి పోలీస్ స్టేషన్కి పోతాడు మనం.
అవును మా అంతే అది అదే అదే దాన్ని ఏమంటారు?
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో.
అదే అందుకని ఎమోషన్స్ కన్వర్ట్ ఇంటూ ఇంటలెక్చువల్ ఎమోషన్గా మారాలి.
అవును, డెఫినెట్.
మన భావోద్వేగాన్ని మేధోపరమైన భావోద్వేగంగా మార్చుకుంటే సొల్యూషన్ క్లియర్ అయిపోతుంది.
మేధోపరమైన అంతే.
అవి లేకనే సార్ట్ అవుట్ అయింది.
మనకి ఎంత ప్రాబ్లం వచ్చినా దాన్ని సార్ట్ అవుట్ అయ్యింది, అక్కడనే సార్ట్ అవుట్ అయింది.
ఇప్పుడు జైళ్ళలో మగ్గుతున్నది మొత్తం జైల్స్లో ninety percent B C S C S T వర్గాలు. నేరాలు చేయకుండా అనవసరమైన నేరాలు ఇరుక్కొని ఎమోషన్స్తో కూడా, భావోద్వేగాలతో కూడా ఇమీడియట్గా ఏదో ఒక ఎమోషన్కి గురయ్యి కూడా కేసుల పాలయ్యి, వీటిని ఎమోషన్స్ నుంచి లా నుంచి క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా మనలాంటి వర్గాలకు ఉన్నది అనేది మరొకసారి మీకు చెప్తున్నాను.
అవును, అదే
అంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఎమోషన్స్, మామూలు చిన్నది కాదు అది.
అదే అదే డెఫినెట్లీ సార్. అవునవును.
మనోడు స్పాట్లో న్యాయం జరగాలనుకుంటాడు, స్పాట్లో
మెయిన్ అదే స్పా ఏదైనా కానీ స్పాట్లో జరగాలనుకుంటున్నాను.
On the spot.
On the spot immediate justice అంతే.
पोरगं आहे आमचं.
మైనర్ బాలిక అట్లా మ్యారేజ్ చేసుకున్నారు.
మరాఠీ సంస్థ ఆప్కు, తెలుగు సంస్థ?
हो ना, तेलुगु नाही, मराठीच बोला.
ఇక్కడ మరాఠా.
ఈ మెట్ల మీద కూర్చోవద్దు, మీరు కుర్చీలో కూర్చోండి.
काय मला काय समजत नाही.
ఏ పాయరావర్ బస్సు ఉన్నాయి,
పాయనీర్ బస్సెస్ ఉన్నాయి, చేరువల్ బస్సెస్.
ఈ మెట్ల మీద కూర్చోవద్దు మీరు.
కుర్చీవరच బస్సా.
ఈ పోలీస్ స్టేషన్ మనది.
हा हा, बरं बरं, इकडं बस.
బరాబర్ జరగమ్మా.
हा हा
పోలీస్ స్టేషన్ आपला आहे, आपण हे पायरावर बस नाही, खुर्चीवरच बसा म्हणून म्हणाले सर.
యా బయటో, యా బయటో జీ,
हा, ते
सर त्यासाठी पोलीस स्टेशन बसा.
బయటో అమ్మా, బయటో, పైల బయటో. కైకు యా బయటే, కైకు యా బయటే.
हा, ते चक्कर आली म्हणून बसली. ऊन होत
ये ये पुलिस स्टेशन को आप मालिक है.
एकदम चक्कर आली म्हणून बसली.
వేరే మూడు వేరే ఉంది సార్.
చూడు, ఇది కూడా ఇంకోటి మీ అసలు బోర్డు పోతుంది సార్, మీ పేరు
ఓకే, పర్లేదు సార్.
ఇది సార్. సార్కి రాజ్యాంగం ఇస్తున్నాం, డిఎస్పిగా ప్రమోట్ అయినందుకు అభినందిస్తున్నాం.